ఎలా ఉంది బ్రో సినిమా? అన్ప్రెడిక్టబుల్. సినిమా అయిపోయింది కదా బ్రో, పార్ట్ 2 ఉందా? సినిమా సూపరా?
సూపర్ క్యాక్.
సెకండ్ హాఫ్ యావరేజ్ అంటున్నారు. ఏది బాగా నచ్చింది అన్న సినిమాలో?
Ramcharan acting.
Ramcharan acting. Shankar గారు మరి కంబ్యాక్ వచ్చా అనొచ్చా? ఎలక్షన్స్ గురించి చూపించారంటే ఎట్లా ఉంది బ్రో?
బాగుంది.
బాగుందా?
ఎలక్షన్ ఉంటే అలాగే ఉండాలి.
అవునా?
సినిమా ఫస్ట్ మీరు చూడండి, ఇక్కడికి రండి, వచ్చిన తర్వాత చూసి మీరు జడ్జిమెంట్ ఇవ్వండి.
ఓకే.
సినిమా అయితే బాగుంది.
సినిమా బాగుందా?
బాగుంది.
కలెక్టర్ గా బాగున్నాడా, ఎలక్షన్ ఆఫీసర్ గా బాగున్నాడా Ramcharan?
ఆయన డ్యూటీ ఆయన చేసాడండి, చాలా బాగుంది.
సో
అంటే ఇక్కడ కరప్షన్ ఫ్రీ అనేది చూపించాలనుకున్నాడు డైరెక్టర్. ఆర్కే 2 లో కూడా చేయాలనుకున్నాడు, అది కొంచెం ఇదైనా కానీ ఇది మాత్రం చాలా హిట్ అవుతుంది.
సెకండ్ హాఫ్ తమిళ ఫ్లేవర్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి అంటున్నారు, ఎలా ఉంది తమిళ ఫ్లేవర్?
తమిళ నాకు అలా ఏమంటే
ఎస్జే సూర్య గారు ఏమైనా డామినేట్ చేసినట్టు అనిపించిందా?
ఏముంది,
సూర్య గారు డామినేట్ చేసినట్టు అనిపించిందా?
ఆయన క్యారెక్టర్ ఆయన బాగా చేశాడు.
అవునా?
సూర్య పర్ఫార్మెన్స్ మనం జడ్జ్ చేయాలి.
ఇదానా?
ఇది సరిపోతే శనివారం దానికంటే కూడా ఇప్పుడు యూజ్ చేసిన దానికి బాగా చేసింది.
ఓకే.
ఇక్కడ డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడంటే మనకి కరప్షన్ ఫ్రీ అనేది చూపించాలనుకున్నాడు. భారతీ 2 లో అది మిస్ అయింది.
ఓకే.
కానీ ఎందుకు మిస్ అయిందంటే మనం ఉన్న జనం అనేది అలా ఉన్నాం. ఎలా అంటే ప్రతి ఒక్కరూ 100% కరప్షన్ ఫ్రీ ఉండాలనుకుని ఉత్త మాటలతో చెప్తున్నాం, కానీ అది చేతల్లో లేదు. డైరెక్టర్ అనేది అదే పది పదిగా చెప్తున్నాడు, అదే మనలో మార్పు రావాలని చెప్తున్నాడు.
ఓకే.
అందుకే నాకు బాగా నచ్చింది.
Okay bro, thank you.
నేను కూడా సీన్స్ కంప్లీట్ ప్రిపేర్ అవుతుంది.
Okay, congrats, good luck.
Best inspiration. Thanks.